కథ పేరు బాధ్యత ఉన్న మనిషి. ఒకరోజు రాజు తన ప్రజలు ఎంత బాధ్యతతో ఉంటారో తెలుసుకోవాలని అనుకున్నాడు. రాత్రి సమయంలో రాజధానిలోని ప్రధాన రోడ్డుపై ఒక పెద్ద రాయి పెట్టించాడు. ఆ తరువాత ఒక చెట్టు వెనక దాగి నిల్చుని ఆ రాయిని ఎవరైనా తొలగిస్తారా అని పరిశీలించసాగాడు. చాలామంది అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. కానీ ఎవరూ ఆ రాయిని తొలగించలేదు. కొంతమంది ఇదెవరో పెట్టారు, ప్రభుత్వం అసలు పని చేయడం లేదే అంటూ బాధపడ్డారు, విమర్శలు చేశారు. కొద్దిసేపటి తర్వాత ఒక కూలీ అక్కడికి వచ్చాడు. అతను ఆ రాయిని చూసి మరేమీ ఆలోచించకుండా శ్రమపడి దాన్ని పక్కకు తొలగించాడు. ఆ రాయి కింద ఒక చిన్న సంచి కనిపించింది. అందులో బంగారు నాణాలతో పాటు ఒక కాగితం కూడా ఉంది. ఆ కాగితంపై ఇలా ఉంది: ఈ రాయిని తొలగించిన వారికి బహుమతిగా ఇవి ఇవ్వబడుతున్నాయి అని రాజు రాసి పెట్టించాడు. అది చూసి ఆ కూలీ ఎంతో ఆనందించాడు. దీని నుంచి మనము నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఇతరుల కోసం ఏదైనా మంచి పని మనమే ముందుగా చేస్తే దానికి ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియోలు మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.